బాగి పిల్లలు అడవిలోకి పారిపోయారని రాథోడ్ అమర్కి చెప్పడంతో అమర్ కంగారు పడిపోతూ అడవంతా కూడా పిల్లల కోసం బాగీ కోసం వెతుకుతూ ఉంటాడు. మరోవైపు ఆరు గుప్తా కూడా తమ శక్తులను ఉపయోగించకుండా బాగి పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు బాగి అడవిలో అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే రౌడీలు బాగి వెంట పడుతూ ఉంటారు. అమ్ము, ఆనంద్, అంజు, ఆకాష్ వీళ్ళంతా కూడా ఇద్దరిద్దరుగా విడిపోతారు. ఆకాష్ బాగి వాళ్ళ కోసం వెతుకుతూ ఊబి దగ్గరికి వస్తారు. ఇక అలా వాళ్ళు పరిగెత్తుకుంటూ ఊబి దగ్గరికి రావడంతో అక్కడ ఉన్న ఆరు, అంజు అంజు జాగ్రత్తమ్మా, ఎదురుగా ఊబి ఉంది, అందులో పడిపోగలరు అని చెప్పి అంటూ ఉంటుంది. కరెక్ట్గా అంజు అలా అడుగు ఊబిలోకి వెయ్యబోతూ ఉండగా ఆరు పిలుపు అంజుకి వినిపిస్తుంది. ఒక్క నిమిషం రా ఆకాష్ అని చెప్పి అంజు అనగానే, ఏమైంది అంజు అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఎదురుగా చూడు, ఒక్క స్టెప్ ముందుకు వేస్తే మనం ఇద్దరం కూడా ఊబిలో పడిపోయే వాళ్ళం అని చెప్పి అమ్మే ఈరోజు మనల్ని కాపాడిందిరా అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అమ్మ నన్ను పిలిచి జాగ్రత్త అని అరిచినట్టుగా అనిపించింది. మిస్సమ్మను, అమ్ముని, ఆనంద్ని కూడా ఖచ్చితంగా అమ్మ కాపాడుతుంది అని చెప్పి అంజు ఆకాష్తో అంటూ ఉంటే, అవునంజు నువ్వు చెప్పింది నిజమే, అమ్మ ఎప్పుడూ కూడా మన పక్కనే ఉంటుంది, మనల్ని కాపాడుతుంది అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. వాళ్ళ మాటలు విని ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కలిసి అమ్ము ఆనంద్ వాళ్ళను కలుసుకుంటారు. అమ్ము, మిస్సమ్మ కనిపించిందా అని అంజు అడుగుతూ ఉంటే, లేదంజు, మిస్సమ్మ కోసమే మేము కూడా చాలాసేపటి నుండి వెతుకుతున్నామని చెప్పి అమ్ము ఆనంద్ అంటూ ఉంటారు. అలా వాళ్ళు నలుగురు కలిసి బాగీని కాపాడాలని చెప్పి బాగీ కోసం వెతకటం మొదలు పెడతారు. ఇక అప్పుడే రౌడీలు బాగీని వెంటాడి వెంటాడి ఒక చోట బాగీ పరిగెత్తలేక కడుపు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే, మా మెయిన్ టార్గెట్ నువ్వేనే, నిన్ను ఈరోజు ఎలాగైనా సరే వేసేస్తాము, పైకి పంపించేస్తామని చెప్పి వాళ్ళు వెనక నుండి బాగీని కత్తితో పొడవడానికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే నలుగురు పిల్లలు రౌడీలు బాగీ వైపు వెళ్ళడం చూసి అంజు, అమ్మో అదిగో మిస్సమ్మ, మిస్సమ్మని పొడవడానికి రౌడీలు వస్తున్నారు, ఎలాగైనా సరే వాళ్ళ నుండి మనం మిస్సమ్మని కాపాడుకోవాలి అని చెప్పి వాళ్ళు పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడు బాగీ, పిల్లలు మీరెందుకు వచ్చారు, నాకు ఏం జరిగినా సరే మీరు భయపడొద్దు, వెళ్ళిపోండి ఇక్కడి నుండి అని చెప్పి బాగీ అరుస్తూ ఉంటుంది. లేదు మిస్సమ్మ, నిన్ను కాపాడుకున్న తర్వాతే మేము ఇక్కడి నుండి వెళ్తాము, నీకు చెల్లికి ఇద్దరికీ కూడా ఏమీ కాకూడదు, నిన్ను కాపాడుకుంటామని డాడీకి మేము మాటిచ్చాము అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీ ముందు నిన్ను వేసేసి ఆ తర్వాత ఆ పిల్లల్ని కూడా వేసేస్తాను అని చెప్పి అలా కత్తి తీసుకొని బాగీ దగ్గరికి వస్తూ ఉంటే బాగీకి ఎదురుగా ఒక పులి గాండ్రిస్తూ వస్తూ ఉంటుంది. ఇక ఆ పులిని చూడగానే రౌడీ భయపడిపోయి, వామ్మో దీని సంగతి తర్వాత, ఇప్పుడు కానీ నేను ఇక్కడ ఉంటే ఆ పులికి ఆహారం అయిపోతాను అని చెప్పి అక్కడి నుండి పారిపోతాడు. పులి బాగీ వైపుకి దూసుకు వస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగీ కూడా భయపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పరిగెత్తుకుంటూ ఆరు గుప్తా ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. గుప్తా గారు, పులి గుప్తా గారు, ప్లీజ్ గుప్తా గారు ఏదో ఒకటి చేయండి, నా చెల్లిని కాపాడండి ప్లీజ్ అని చెప్పి ఆరు అంటూ ఉంటే, చెప్పాను కదా నా చేతుల్లో ఏమీ లేదు బాలిక, అంతా ఆ జగన్నాథుడి దయ అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అక్కడ అడవిలో అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఆ అమ్మవారి విగ్రహాన్ని చూడగానే ఆరు, తల్లి నువ్వే నా చెల్లిని తన కడుపులో ఉన్న బిడ్డను ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పి ఆరు అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. ఇక దాంతో ఆ అమ్మవారి రూపంతో ఆరు పులికి ఎదురు వచ్చేసరికి పులి అమ్మవారి రూపంలో ఉన్న ఆరుకి నమస్కరించి అక్కడి నుండి పారిపోతుంది. బాగీకి పిల్లలకు ఆరు కనిపించకపోవడంతో సడన్గా పులి ఎందుకు వెళ్ళిపోయిందో వాళ్ళకి అర్థం కాక చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటారు. మిస్సమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి బాగీని హక్ చేసుకుంటారు. మిస్సమ్మ, ఈరోజు అమ్మే మనల్ని కాపాడింది అని అంటూ ఉంటే, అవును పిల్లలు, అక్కే మనల్ని కనిపించకుండా కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. గుప్తా ఆరుతో, బాలిక నువ్వు చేసిన పుణ్యాల ఫలితంగా ఆ అమ్మవారు తన శక్తిని నీకు ప్రసాదించారు. నీ సోదరిని నీ పిల్లలను కాపాడుకోవడానికి అవకాశం ఇచ్చారు. నిజంగా నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి బాలిక అని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు, నాదే ఉంది గుప్తా గారు, అంతా ఆ అమ్మవారి దయ, ఆ అమ్మవారు కరుణించారు కాబట్టి ఈరోజు నేను నా చెల్లిని పిల్లల్ని కాపాడుకోగలిగాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వస్తాడు. బాగీ, బాగీ నీకేం కాలేదు కదా, పిల్లలు మీరు కూడా బాగానే ఉన్నారు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. డాడ్, ఈరోజు మిస్సమ్మని మమ్మల్ని చెల్లిని అమ్మే కాపాడింది డాడ్ అని చెప్పి పులి బాగీ వైపుకి దూసుకు వచ్చిందని, దాంతో తమకందరికీ బాగా భయం వేసిందని, ఈరోజు మేము చనిపోతామేమో అనుకున్నామని, సడన్గా ఏమైందో తెలీదు పులి అక్కడి నుండి పారిపోయిందంటూ అమ్మని ఆ పులిని తరిమేసి మమ్మల్ని కాపాడిందని చెప్పి పిల్లలు అమర్కి చెబుతూ ఉంటారు. అమర్ పిల్లలందరినీ కూడా దగ్గరికి తీసుకొని వాళ్ళకి ముద్దు పెడతాడు. తర్వాత బాగీని కూడా దగ్గరికి తీసుకొని ముద్దు పెడుతూ ఆరు ఎప్పుడు కూడా మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూనే ఉంటుంది అని చెప్పి ఈ అడవి ప్రాంతంలో మనం ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, పదండి పిల్లలు వెళ్దామంటూ అమర్ పిల్లలందరినీ తీసుకొని సూర్యాపేట బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో రామ్మూర్తి వాళ్ళు కూడా అమర్కి ఎదురు పడతారు. అల్లుడు గారు, బాగీకి పిల్లలకు ఏమీ కాలేదు కదా, అందరూ క్షేమంగానే ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే అందరూ క్షేమంగానే ఉన్నారు మామయ్య గారు, పదండి అని చెప్పి అలా అమర్ అందరినీ తీసుకొని ఊరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి, చెంబ ఇద్దరూ కూడా అమర్ వాళ్ళ కారుకి ఎదురు పడతారు. చా, ఈ బాకీకి పిల్లలకు ఏమీ కాలేదా? ఆ అడవిలో క్రూర మృగాలకు ఇది బలవుతుందేమో అనుకున్నాను, కనీసం ఆ రౌడీల చేతుల్లో అయినా చస్తుందేమో అనుకున్నాను, ఏది జరగకుండా పోయింది అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, మనోహరి మీరు సేఫ్గానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటే మేము సేఫ్గానే ఉన్నాం అమర్, అనుకోకుండా మేము కూడా దారి తప్పిపోయాము, ఆ దేవుడి దయ వల్ల అందరం సేఫ్గా ఉన్నాము, ఊరికి వెళ్దాం పదండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అలా అందరూ కలిసి ఊరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తుంది. నువ్వు ప్లాన్ చేసేవాడివి, కరెక్ట్గా ప్లాన్ చేయొచ్చు కదా, పనికి మాలిన రౌడీలను పెట్టావు, ఆ రౌడీలు మేమెవరమో ఏంటో తెలుసుకోకుండా మా మీద కూడా చెయ్యి చేసుకున్నారు, అలాగే ఆ బాగీని కూడా ఏమి చేయకుండా వదిలేశారు, అటువంటి దద్దమ్మలను బాగీని చంపమని మాట్లాడావా అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు మనోహరి, నేను ఎటువంటి రౌడీలను అరేంజ్ చేయలేదు, అసలు నీకు ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ కూడా కలవడం లేదని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. బాగీని చంపడానికి నువ్వు రౌడీలను పంపించలేదా? మరైతే అడవిలో మమ్మల్ని అటాక్ చేయబోయింది ఎవరై ఉంటారో? నువ్వు కాకుండా నేను కాకుండా అమర్కి బాగీకి ఇంకా శత్రువులు ఎవరు ఉండుంటారు అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత అందరూ కలిసి సూర్యాపేట బయలుదేరి వస్తూ ఉంటే అప్పుడు గుప్తా, బాలిక నువ్వు కోరుకున్నట్టుగానే నీ సహోదరిని పిల్లలను కాపాడుకున్నావు కదా, ఇక మనం యమలోకానికి బయలుదేరదాం పదా అని చెప్పి అంటూ ఉంటే గుప్తా గారు, ఎలాగో భూలోకానికి వచ్చాము, రేపే కదా నా చెల్లికి సీమంతం, నా చెల్లి సీమంతాన్ని చూసిన తర్వాత వెళ్దాం గుప్తా గారు ప్లీజ్ అని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెప్పి నన్ను ఒప్పించడం నీకు బాగా అలవాటైపోయింది బాలిక, సరే ఏం చేస్తాం, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, రేపు సీమంతం పూర్తవగానే తక్షణమే మా లోకానికి బయలుదేరి వెళ్ళాలని చెప్పి గుప్తా అంటూ ఉంటే తప్పకుండా గుప్తా గారు సీమంతం అయిపోగానే మనం వెళ్ళిపోదామని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. సీమంతం రోజున బాగిని ఎంతో అందంగా రెడీ చేస్తారో ఆరు బాగీని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా బాగీకి గాజులు వేసి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటే గుప్తా గారు నాకు కూడా నా చెల్లిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఉందని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా అది కుదరని పని బాలిక అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి సీమంతం రోజున అక్క ఆరు కూడా ఇక్కడే ఉండి నన్ను ఆశీర్వదిస్తే ఎంత బాగుంటుందో అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇక అలా బాగి మనస్ఫూర్తిగా కోరుకోవడంతో ఆరు రూపం ఒక పెద్దావిడ రూపంగా మారిపోతుంది. అలా సాధారణ మనిషిగా కాసేపు ఆరుకి మారిపోయే శక్తి లభిస్తుంది. అలా తనకు లభించిన శక్తితో బాగి చేతికి గాజులు తొడిగి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంది. అలా ఆరు మారు వేషంలో బాగిని ఆశీర్వదించడంతో ఆరు స్పర్శను గుర్తుపట్టిన బాగి అమర్తో, ఏమండి ఇప్పుడు అక్క ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించినట్టుగా అనిపించింది అని అంటూ ఉంటే ఆరు ఎక్కడున్నా కూడా మనకి మంచి జరగాలని కోరుకుంటుంది బాగి, అందుకే నీకు అలా అనిపించిందేమో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాలిక, నీ సహోదరి కూడా నువ్వు తనని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంది, అందుకే నీకు తనని ఆశీర్వదించే శక్తి లభించిందని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. సరే ఇక అన్నీ పూర్తయ్యాయి కదా, యమలోకానికి వెళ్దాం పదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఆరు యమలోకానికి బయలుదేరి వెళ్ళబోతూ ఉండగా మనోహరి కుట్రతో బాగి నడిచే దారిలో మనోహరి కావాలని ఆయిల్ పారబోయడంతో అక్కడ బాగి కాలు జారి పడిపోతుంది. ఇక దాంతో బాగీకి సడన్గా నొప్పులు మొదలవుతాయి. నొప్పులు మొదలైన బాగీని చూడగానే ఆరు విలవిల్లాడిపోతూ ఉంటుంది. అదిగోండి గుప్తా గారు, నా చెల్లికి నొప్పులు మొదలయ్యాయి, కాసేపు అయితే డెలివరీ అయిపోతుంది, పుట్టిన పాపను చూసి వెళ్దాము అని చెప్పి ఆరు గుప్తాని బతిమలాడుతూ ఉంటుంది. అమర్, రామూర్తి కంగారు పడిపోతూ బాగిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.